Simhachalam ఘటనపై త్రిసభ్య కమిటీ విచారణ ముగిసింది. ఈ విచారణలో కీలక విషయాలు బయటకు వచ్చినట్లు తెలియవస్తోంది. నాణ్యత లేని మెటీరియల్ వాడటంతో పాటుగా కాంక్రీట్ పిల్లర్స్ లేని గోడ నిర్మించినట్లు కమిటీ గుర్తించింది. మాస్టర్ ప్లాన్ నియమాలను తుంగలోకి తొక్కి ఇష్టారీతిన నిర్మాణాలు చేపట్టినట్లు కమిటీ నివేదిక సిద్ధం చేసినట్లు తెలియవస్తోంది. ఈ నివేదికను కమిటీ ప్రభుత్వానికి ఇవ్వనుంది. దీనిపై ఎక్స్క్లూజివ్ Field Report మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు.
మూర్తి, ఇప్పటికే మొత్తం విచారణ పూర్తయింది. 72 గంటల్లో నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం కూడా ఆదేశించింది. స్వయంగా ఇదంతా కూడా సీఎం పర్యవేక్షిస్తున్నారు. ఇందులో నేపథ్యంలోనే సురేష్ కుమార్ మున్సిపల్ శాఖ సంబంధించిన కార్యదర్శి ఆయనకి ఆ చైర్మన్గా ఇవ్వడం జరిగింది. గత 2 రోజులుగా కూడా మొన్న నిన్న కూడా నిన్న సాయంత్రం వరకు కూడా మొత్తం కూడా మొన్న ఒకరోజు మొత్తం కూడా సింహాచలం సంఘటన ఎక్కడైతే జరిగిందో అక్కడికి వెళ్ళి మొత్తం కూడా పరిశీలించారు, అందరితో కూడా మాట్లాడారు. అదేవిధంగా కాంట్రాక్టర్ అవ్వచ్చు, లేకపోతే ఇంజనీరింగ్ అధికారులు అవ్వచ్చు, గోడ కట్టిన ప్రాంతాన్ని, గోడ కూలిన ప్రాంతాన్ని, ఆ గోడ ఏ విధంగా కూలింది, అక్కడ ఏంటి, ఎందుకు కూలింది అనేది కూడా ఆయన ప్రత్యక్షంగా చూడటం జరిగింది. అదేవిధంగా మెటీరియల్ కూడా ఆ గోడకు ఉపయోగించినటువంటి సిమెంట్ అవ్వచ్చు, ఇటుకలు అవ్వచ్చు, లేకపోతే ఇతర ఏమేమి ఉపయోగించారు అన్నీ కూడా సేకరించుకోవడం కూడా జరిగింది. ఆ సాంకేతిక పరంగా అన్నీ కూడా సేకరించుకోవడం జరిగింది. అనంతరం అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్తో మాట్లాడారు, అనంతరం ఇంజనీర్లతో మాట్లాడారు. మొత్తం కూడా ఆ రోజే మనం చూడొచ్చు, ఒకరికొకరు నెపం, ఎవరి మీద ఒకరి మీద ఒకరు నెపం నెట్టుకోవడం కనిపించింది. మాది కాదంటే మాది కాదు, మాది కాదంటే మాది కాదు అనే పరిస్థితి వచ్చింది. ఈ గందరగోళ పరిస్థితిని గమనించినటువంటి కమిటీ వీళ్ళందరం కూడా మొత్తం ఒక గదిలో కూర్చోబెట్టి మొత్తం కూడా విచారించి వాళ్ళకి సీరియస్ కూడా అయింది. ఒక అధికారిపై అయితే చాలా సీరియస్ అయింది, ఇది పద్ధతి కాదు అని కూడా సీరియస్ అవ్వడం జరిగింది. అదేవిధంగా కాంట్రాక్ట్ కూడా మనం చూడొచ్చు, ఆ రోజు కాంట్రాక్టర్ కూడా మీడియాని చూసి పారిపోయే పరిస్థితి, అతను కూడా చాలా రెక్లెస్గా సమాధానాలు చెప్పే పరిస్థితి, నిజమే చెప్తాం పీకలు కోసేస్తారా అంటూ కాంట్రాక్ట్ చెప్పడం, అదేవిధంగా కాంట్రాక్ట్ కూడా ఈ చెప్పారు, ఏఈ చెప్పారు, అందువల్ల ఏం కట్టానంటాం, కాదు మేము చెప్పలేదు, మేము చూడలేదు అని వాళ్ళు అంటాం, లేదు ఫస్ట్ రోజు రాలేదు సెకండ్ రోజు వచ్చి చూసారని, ఇలా ఇది విధంగా గందరగోళమైన పరిస్థితి నేపథ్యంలో నిన్నైతే సర్క్యూట్ హౌస్లో మొత్తం ఈ ఎపిసోడ్లో ఎవరెవరు ఉన్నారు అందరం కూడా పిలిపించి మొత్తం కూడా చర్చించడం జరిగింది. మొత్తం అటు ప్రధాన అర్చకులు అవ్వచ్చు, ఆ అర్చకులు మొత్తం వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంజనీర్లు అంటే దేవాదాయ శాఖకు చెందినటువంటి ఇంజనీర్లు, లేకపోతే ఇప్పుడు టూరిజం చెందినటువంటి ఇంజనీర్లు, అదేవిధంగా సిబ్బంది మొత్తం కూడా ఒక్కొక్కరిని పిలిపించి విచారించడం, రికార్డెడ్గా కెమెరాలు పెట్టి రికార్డ్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ కూడా గందరగోళం పరిస్థితి అయింది. దీన్ని ప్రధానంగా ఇన్ఛార్జ్ ఈవో అంటాం, ఇన్ఛార్జ్ ఈవో కూడా బాధ్యతగా లేకపోవడం కూడా గుర్తించడం జరిగింది. మొత్తం అధికారులు ఇప్పటివరకు కూడా దాదాపు ఈ ఎపిసోడ్కి సంబంధించి 8 నుంచి 10 మంది ఆ అధికారులు, అంటే డీఈలు అయితేనే, ఏఈలు అయితేనే, సిబ్బంది అయితేనే, ఇన్ఛార్జ్ ఈవో అయితేనే, ఇతర అధికారులు అయితేనే, టూరిజం శాఖ అధికారులు అయితేనే, మొత్తం కూడా దాదాపు 10 మంది, 8 నుంచి 10 మంది అధికారులు బాధ్యులుగా గుర్తించారు. దీనికి సంబంధించి ఎటువంటి నివేదికని ఇవ్వబోతున్నారు, ప్రభుత్వం ఎవరిని సస్పెండ్ చేయబోతుంది, ఎవరి మీద యాక్షన్ తీసుకోబోతుందని కూడా మొత్తం కూడా చర్చనీయాంశంగా మారింది. ఏదేమైనా అధికారుల నిర్లక్ష్యం వల్ల, అధికారుల అవగాహన రాహిత్యం వల్ల అమాయకమైన 7 భక్తులు చనిపోయారు అనేది తీవ్ర ఆవేదన ఆ భక్తులు చెందే పరిస్థితి కనిపిస్తుంది. ఆ కుటుంబాలు కూడా అన్యాయమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అదే కనుక ముందు నుంచి సీరియస్గా తీసుకుంటే ఈ దుర్ఘటన జరిగేది కాదు కూడా అని కూడా అందరూ చాలామంది కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా అక్కడికి వచ్చిన అర్చకులతో కూడా చర్చించడం జరిగింది. ఏ విధంగా వెళ్ళారు అంటే ఆగమన శాస్త్రం ప్రకారం చేయొచ్చా చేయకూడదా, ఎలా చేశారని కూడా వాళ్ళని కూడా విచారణ చేయడం జరిగింది. మొత్తానికి ఒక కొలిక్కి వచ్చింది. విచారణ అనంతరం అయితే ప్రాథమిక విచారణకు సంబంధించి దాదాపు ఒక 10 మందిని చర్యలు తీసుకునే విధంగా అయితే ఒక నివేదిక తయారు చేశారు. ఆ నివేదికని ఇవాళ సాయంత్రంలోపు ప్రభుత్వానికి ఇవ్వబోతున్నారు. మరి ఇవాళ సాయంత్రం కానీ లేకపోతే రేపు కానీ ప్రభుత్వం కూడా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. ఇది ఇలా ఉంటే ప్రసాదం పథకం ద్వారా దాదాపు దేశవ్యాప్తంగా వచ్చినటువంటి పథకం దాకా 50 కోట్లు రావడం జరిగింది సింహాచలం మొత్తం కొండకి. దీనికి సంబంధించి కూడా పనులు 6 నెలల క్రితమే పూర్తి అవ్వాలి. కానీ ఇప్పటివరకు కూడా పూర్తి చేయకపోవడం పట్ల కూడా వాళ్ళు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పుడు కూడా ఇవాళ కానీ రేపు కానీ మొత్తం దీనికి సంబంధించిన ఈ వ్యవహారంలో ఎవరెవరు బాధ్యులో వాళ్ళపై చర్యలు తీసుకునే అవకాశం ఉంది. Murthy.
Thank you Varma, thanks for exclusive field report.